నెల్లూరు నియోజకవర్గం ముప్పై డివిజన్ పోలీస్ కాలనీ నందు పార్క్ కాంపౌండ్ వాల్ ప్రారంభోత్సవానికి టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిద్దరెడ్డి విజయనున్నారు స్థానిక మహిళల చేత ప్రారంభం నిర్వహించారు అనంతరం టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కోటంరెడ్డి గిద్దరెడ్డి మీడియాతో మాట్లాడుతూ నలభై లక్షల రూపాయలతో పార్కు కాంపౌండ్ వాల్ ప్రారంభించామని ఇప్పటివరకు ముప్పై డివిజన్లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మరియు రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధార్రెడ్డి సహకారంతో ఇప్పటివరకు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ముప్పై డివిజన్ టిడిపి నాయకులు రఘు మరియు స్థానికులు పాల్గొన్నారు నెల్లూరు గౌరవ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పటికే ఎన్ని డీజీల్లో కానీ గ్రామాల్లో కానీ కూట ప్రభుత్వం అధికారంలో పరిస్థితి తర్వాత గౌరవ ఋషిమర్చి ఈ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ సిండుతున్నారు కానీ ఉండే రావాలి ఈ ప్రభుత్వంలో నెల్లూరు గౌరవ నియోజకవర్గంలో శ్రీరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో గ్రామాల్లో డీజన్లో కొన్ని మంటలకు అభివృద్ధి జరిగింది ముఖ్యంగా రెండు రోజులు మనం చేసుకున్న ప్రారంభోత్సవం నలభై లక్షలు కాంపడే వాళ్ళు కూడా చాలా సంతోషం అదేవిధంగా ఈ మధ్య కాలంలో ప్రత్యేకంగా ఎక్కడైతే పార్కులు రిజర్వ్ స్థలాలు ఉన్నాయో వీటన్నిటి మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడ ఇవన్నీ కూడా అన్యాక్రాంతం కాకుండా ఎక్కడ ఎవరు తీసుకొని ఈ వార్కు స్థలాలు చేయడం కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా ఐదు కోట్ల రూపాయలతో వర్క్ కన్నిటికి కూడా కాంపౌండ్ వాళ్ళు ఫస్ట్ ఫేస్లో కట్టాలని నిర్ణయం చేసుకుని ఎంత ఫ్లూరల్ నియోజకవర్గంలో ఉన్న పార్కుల్లో ఐడెంటిఫై చేసి మొట్టమొదటి ఐదు కోట్ల రూపాయలతో మనం ఈ కాంపౌండ్ వాళ్ళని కూడా ప్రారంభించాం ఇప్పటికే కొన్ని వర్క్లు పూర్తయినాయి ఇంకా కూడా కొన్ని నడుస్తున్నాయి భవిష్యత్తులో కూడా సెకండ్ పేజ్లో కూడా తీసుకొని ఏదైతే గవర్నమెంట్ ఆస్తి అదేవిధంగా ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తి ఈ పార్కు స్థలాలనేది భవిష్యత్తులో చాలా అవసరం ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తిని పోగొట్టకుండా ఉండాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని మొదలుపెట్టాం ఈరోజు దీన్ని శంకుస్థాపన కూడా చేస్తాం ప్రత్యేకంగా ఏ డివిజన్కి సంబంధించి ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోటో ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు ప్రత్యేకంగా ముప్పై డిజులను కూడా కేటాయించడం జరిగింది దానికి సంబంధించి ఇప్పటికే దాదాపు ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు పనులు పూర్తి చేయగలిగాం అదేవిధంగా కోటి పది లక్షల రూపాయల పనులు జరుగుతున్నాయి పది లక్షల రూపాయలు టెండర్ స్టేజులు ఉన్నాయి అది చాలా పెద్ద డివిజన్ అందుకే దీని మీద కూడా ఇంకా కూడా చేయాల్సింది పొందిన్న ఎక్కడికెక్కడ స్థానిక ప్రజలతో స్థానిక పెద్దలతో పార్టీ నాయకులతో కూట నాయకులతో అందరితో కూడా మాట్లాడి వారి సలహా వారి సూచన మేరకే ఆర్థిక నిధులు లభ్యత నిధుల లభ్యతను బట్టి ఇవన్నీ కూడా చేస్తున్నాం భవిష్యత్తులో కూడా ఇంకా కూడా చేస్తాం అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో పక్కన సంక్షేమం రెండో పక్కన అభివృద్ధి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇప్పటికే ఏవైతే సంక్షేమ పథకాలు మాటిచ్చారో దానికి సంబంధించి మొన్నట మొన్న కూడా ఉచిత మహిళ బస్సు సీ శక్తి పథకం కింద దాన్ని ఇవ్వడం జరిగింది ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొల్తూ వస్తుంది సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చాలా అవసరం ఉద్యోగం ఎంప్లాయ్మెంట్ కూడా చాలా అవసరం మీద ప్రత్యేకంగా దృష్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా నిరంతరం కూడా నిరంతరం ప్రజల కోసం కష్టపడుతూ మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఇంకా కూడా కష్టపడుతూ నిరంతరం ప్రజలతో ఉంటూ ప్రజల కోసం ఉంటూ ప్రజల సంక్షేమం కోసం అదేవిధంగా ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం శాసన శాసనసభ్యులు గారికి నారాయణ గారి రాకతో నెల్లూరుకి నూతన శోభ వీఆర్ హైస్కూల్తో విద్యారంగంలో విప్లవాత్మక మార్పులకు నాందిపలికి రాబోయే రోజుల్లో యాబై నాలుగు ప్రభుత్వ పాఠశాలల అభివృద్ది లక్ష్యంగా పెట్టుకున్నారు కాగా ఇప్పటికే పదమూడు పాఠశాలల్లో పనులు ప్రారంభమయ్యాయి దీంతో పాటు నగరంలోని ముప్పై ఐదు పార్కులు సుందరీకరణ రాష్టంలోనే అత్యధికంగా నెల్లూరు మున్సిపాలిటీకి ఇరవై ఎనిమిది స్వీపింగ్ వాహనాలు పంపిణీ రాబోయే ఐదేళ్లలో వెయ్యి కుటుంబాలకు ఉపాధి కల్పించడం లక్ష్యంగా ఎనిమిది పాయింట్ నలభై కోట్ల వ్యయంతో రెండు దుకాణాల స్మార్ట్ వెండింగ్ మార్కెట్ ఏర్పాటు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పీ ఫోర్ జీవో పావర్టీలో భాగంగా నెల్లూరు నగరంలో తొమ్మిది పేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది బంగారు కుటుంబాల అభివృద్దికి ప్రత్యేక చర్యలు ఇవన్నీ కేవలం ఒక్క ఏడాదిలో నారాయణ గారి ఆధ్వర్యంలో నెల్లూరులో జరిగిన అభివృద్ది నారాయణ గారి ఉన్నారంటే నెల్లూరుకి ఉన్నత భవిష్యత్తు ఖాయం రాష్ట ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు